స్మార్ట్ సిటీ విశాఖపట్నం కేంద్రంగా పదహారవ జాతీయ గిరిజన యువ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్టు నెహ్రూ యువ కేంద్ర ఉమ్మడి విశాఖపట్నం జిల్లా యువ అధికారి గొర్లె మహేశ్వరరావు తెలిపారు. నగరంలోని గీతం యూనివర్సిటీ వేదికగా డిసెంబర్ ఆరు నుండి పన్నెండవ తేదీ వరకు జాతీయ గిరిజన యువ సమ్మేళనం నిర్వహిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ సమ్మేళనంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్, కస్తర్, మెహల్లా జిల్లాలు, ఒడిశాలోని కంధమల్, కలహండి జిల్లాలకు చెందిన రెండు వందల మంది గిరిజన యువతీ యువకులు పాల్గొంటారని చెప్పారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సహాయ సహకారాలతో కేంద్ర యువజన సర్వీసులు, క్రీడా మంత్రిత్వ శాఖ, నెహ్రూ యువ కేంద్ర సంఘటన ద్వారా గిరిజన యువ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్టు ఆయన వివరించారు.
నమస్కారం అండి. నా పేరు మహేశ్వరరావు, జిల్లా యువ అధికారి, నెహ్రూ యువ కేంద్ర విశాఖపట్నం. భారత హోం మంత్రిత్వ శాఖ మరియు భారత కేంద్ర యువజన వ్యవహారాల మరియు క్రీడల మంత్రిత్వ శాఖ సంయుక్తంగా పదహారవ గిరిజన యువ సమ్మేళన కార్యక్రమాన్ని విశాఖపట్నంలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ నెల ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు గీతం యూనివర్సిటీలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు వందల మంది గిరిజన యువతి యువకులు పాల్గొనున్నారు. ఒడిశా నుంచి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుంచి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా గిరిజన ప్రాంతంలో వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని మనకు తెలియపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం రూపొందించబడింది. ముఖ్యంగా దీంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే వారు మారుమూల ప్రాంతాల నుంచి రా సుదూర ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. మన దేశం యొక్క గొప్పతనం, అదేవిధంగా మన దేశం యొక్క అభివృద్ధి వారికి తెలియపరచడానికి, అదేవిధంగా వారు కూడా బయటకు వచ్చి వారి యొక్క జీవితాలను మెరుగుపరుచుకునే విధంగా వారికి సంబంధించి అవగాహన ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మన విశాఖపట్నంలో ఉన్న టూరిజం ప్లేసెస్, అదేవిధంగా ఇండస్ట్రియల్ విజిట్స్ వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారం రోజులు ఈ యొక్క కార్యక్రమం మొత్తం గీతం యూనివర్సిటీలో ఏర్పాటు చేయబడింది. అండి, నా పేరు మహేశ్వరరావు, జిల్లా యువ అధికారి, నెహ్రూ యువ కేంద్ర విశాఖపట్నం. భారత హోంమంత్రిత్వ శాఖ, కేంద్ర యువజన వ్యవహారాల మరియు క్రీడల మంత్రిత్వ శాఖ సంయుక్తంగా పదహారవ గిరిజన యువ సమ్మేళన కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ నెల ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరగనున్నది. దీంట్లో సంబంధించి ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి రెండు వందల మంది యువతి యువకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన యొక్క దేశం యొక్క గొప్పతనం, అదేవిధంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమం రూపొందించబడింది. వీరందరూ కూడా మారుమూల ప్రాంతాల నుంచి మన ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. మన యొక్క దేశం యొక్క అభివృద్ధి తెలియపరుస్తూ, అదేవిధంగా వారికి ఎన్ని సదుపాయాలు, ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రభుత్వం ఎన్ని అవకాశాలు కల్పిస్తుందో అవన్నీ తెలియపరుస్తూ వారి అవకాశాలన్నీ సద్వినియోగపరచుకోవాలని ఉద్దేశంతో మనకి భారత ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.